హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Raithu Nestham Telangana. ముందుగా మన ఛానల్ను చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మనం చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. మరియు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల చాలామందికి సజెషన్ లోపటికి వెళ్ళడం జరుగుతుంది. మరియు షేర్ చేయండి. మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కానీ మన ఛానల్లో ప్రతి ఒక్క వీడియో కూడా ఉండడం జరుగుతుంది. మన ఛానల్లోకి వెళ్ళేసి మీరు ప్రతి ఒక్క వీడియో చూడవచ్చు. మరియు మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ రూపంలో తెలియజేయండి, మనం రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు మనం ఈ వీడియోలో వరిలో కాకుండా మరియు మిగతా అన్ని పంటల్లో ఉపయోగించే CMS గురించి పూర్తి డీటెయిల్గా తెలుసుకుందాం. ముందుగా CMS అంటే ఏమిటి? CMS అంటే కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్. దీనితో ఇది మనకు వరిలో వాడడం వల్ల ఏమైనా లాభాలు ఉన్నాయా, దీన్ని వాడడం వల్ల మనకు ఉపయోగాలు ఏంటనేది తెలుసుకుందాం. మనకు వరిలో మరియు మిగతా అన్ని పంటల్లో ఉపయోగించే ప్రధాన పోషకాలైనటువంటి ఎన్పికే, నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం అందరికీ తెలిసే. వీటితో పాటు ద్వితీయ పోషకాలైనటువంటి కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ ఇది కూడా అంతే అవసరం. వీటిని మనము సరైన రీతిలో వాడుకున్నట్లయితే పంట ఆరోగ్యంగా ఉండడం జరుగుతుంది మరియు పంట పెరుగుదల కూడా చాలా ఆరోగ్యంగా బాగా ఉండడం జరుగుతుంది. సిఎంఎస్లో ఏది ఎంత శాతం ఉంటుందో ముందుగా తెలుసుకుందాం. Calcium fifteen percent, magnesium three percent, sulphur five percent ఉండడం జరుగుతుంది. ముందుగా కాల్షియం గురించి తెలుసుకుందాం. కాల్షియము వేరు వ్యవస్థను బలపరిచి అధిక పిలకలు వచ్చేందుకు దోహదపడుతుంది. నెక్స్ట్ వచ్చేసి మెగ్నీషియము మొక్కల్లో క్లోరోఫిల్ను పెంచి పంట ఎక్కువ కాలం పచ్చగా ఉండేలా చేసి మరియు కాతపూత వచ్చేందుకు దోహదపడుతుంది. నెక్స్ట్ వచ్చేసి సల్ఫరు. సల్ఫరు క్లోరోఫిల్ను పెంచి మొక్కల్లో కిరణజన్య సంయోగక్రియ మంచిగా జరిగేలా ప్రేరేపిస్తుంది మరియు ప్రోటీన్లను కూడా అందియడంలో సల్ఫరు చాలా ప్రేరేపిస్తుంది. దీనితో లాభాలు ఉన్నాయి కాబట్టి దీన్ని వాడుకోవడం మంచిదే. దీన్ని ఎప్పుడు వాడుకోవాలి, ఏ సమయంలో వాడుకోవాలో తెలుసుకుందాం.
మనం వానకాలం చూసినట్లయితే నాట్లు వేసిన తర్వాత తొందరగా ఏనుకోవడం జరుగుతుంది. అదే పిహెచ్ లెవెలు ఎక్కువగా ఉన్న నేలల్లో మనము నాటు వేసిన తర్వాత వేరు వ్యవస్థ తొందరగా ఎదగకపోవడము, మొక్క పెరుగుదల కూడా ఉండకపోవడం కూడా మనం చూ చూస్తుంటాము. దీనివల్ల మనకు పిహెచ్ లెవెలు ఎక్కువగా ఉండడం వల్ల ఇటువంటి కారణాలు కూడా మనకు కనబడతాయి. మనం CMS ఇందులో వాడుకున్నట్లయితే ఇందులో ఉండే సల్ఫరు పిహెచ్ లెవెల్ను తగ్గిస్తుంది. మరియు మనకు పిహెచ్ లెవెలు తక్కువగా ఉన్న నేలల్లో చూసినట్టయితే మనకు కాల్షియము, మెగ్నీషియము మనకు పిహెచ్ లెవెల్ను బ్యాలెన్స్ చేయడము జరుగుతుంది. కాబట్టి మనము ఇది పంటలో వాడుకున్నట్లయితే దీంతో మనకు చాలా లాభాలు ఉండడం జరుగుతుంది. ఇది మొక్క ఎదుగుదలలోనే కాకుండా పిహెచ్ లెవెల్ను బ్యాలెన్స్ చేయడంలో కూడా చాలా బాగా పనిచేయడం జరుగుతుంది. మనం ఇది ఖరీఫ్ కంటే రబీలో వాడుకోవడం చాలా ఉత్తమము. ఎందుకంటే మనకు రబీలో చలికాలంలో నాటేసిన తర్వాత వేరు వ్యవస్థ తొందరగా డెవలప్ కాకపోవడము, మొక్క కూడా సరిగా ఎదుగుదల లేకపోవడం కూడా ఒక కారణం ఉంటుంది. మళ్ళీ ఈ చలి తీవ్రత వల్ల ఏంటంటే మనకు చౌడు ప్రాబ్లం కూడా మనకు రబీలో ఎక్కువగా ఉండడం జరుగుతుంది. కాబట్టి రబీలో మేజర్గా ఎక్కువగా మనకు దీంతో అవసరం ఉంటుంది. ఖరీఫ్లో కూడా అవసరం ఉంటుంది, కానీ అన్ని నేలల్లో అవసరం ఉండదు. మనకు చౌడు కానీ ఇంకా మిగతా అటువంటి లక్షణాలు ఉన్న నేలల్లో మనం వాడుకుంటే చాలా మంచి రిజల్ట్ ఉండడం జరుగుతుంది. మరియు ఇది మనకు ఎంత మోతాదులో వాడుకోవాలని చూసినట్టయితే మనకు ఇది ఒక ఎకరానికి యాభై కిలోలు వాడుకున్నట్లయితే సరిపోతుంది. ఎందుకంటే మనకిది మొక్క ఆరోగ్యంగా ఉండడానికి మరియు పెరుగుదలలోను మరియు పిహెచ్ లెవెల్లోనే కాకుండా అన్ని విధాలా కూడా మనకు చాలా ఉపయోగపడుతుంది. మనము ఇది వాడుకోవడానికి స్టార్టింగ్ టైంలో అంటే మనం నాటేసేటప్పుడు దుక్కిలో మనం ఇది కలిపి చల్లుకుంటే, మిగతా ఎరువులతోటి కలిపి చల్లుకుంటే చాలా బాగుంటుంది. దీనికి కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ కూడా ఎటువంటి మనకు ద్వితీయ పోషకాలు కూడా లోపాలు ఉంటే కూడా అవి కూడా మనకు దీని ద్వారా అందడం జరుగుతుంది. మరియు పొట్ట టైంలో పొట్ట టైంలో వాడుకోవడం వల్ల మనకు పాలు పోసుకునే టైంలో ఒకటి ఏంటంటే గింజ మంచిగా పాలు పోసుకొని మంచిగా గింజ ఆరోగ్యంగా మంచిగా హెల్దీగా ఉంటుంది. మళ్ళీ ఏంటంటే గింజ బరువు కూడా మంచిగా రావడం జరుగుతుంది. కాబట్టి దీంతో మనకు చాలా లాభాలు కూడా ఉన్నాయి. కాబట్టి మనము ఇది వాడుకోవడం చాలా బాగుంటుంది. మీరందరూ ఖచ్చితంగా ఇది వాడుకోవచ్చు. దీనివల్ల ఉపయోగాలు కూడా చాలా ఉన్నాయని నేను చెప్పడం జరుగుతుంది. మరియు మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. మరియు కొత్తగా చూస్తున్న వారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి సందేహాలున్నా కానీ కామెంట్ రూపంలో తెలియజేయండి, మనం రిప్లై ఇవ్వడం జరుగుతుంది. Thank you.